కనుక వీడు జాగ్రత్తగా ఉన్నవి. యోగాభ్యాసం అంటే ఎట్లా, మన కల్టు వేరు, మనది సివివి యోగం. మిగతా యోగాలలో మేము చేరా ఉండదు, మాకేం సంబంధం లేదు. అంటే మిగతా యోగానికి మా యోగానికి తేడా చూస్తున్న వాడికి యోగం ఎందుకుంటుంది, అవయోగం అనుకో. ఇలా ప్రారంభం చేస్తాం. ఇక్కడికి వచ్చేటప్పటికి అనుభూతి కలిగేటప్పటికి ఏమవుతుంది, అంతర్యామిలో వీళ్ళంతా అంతర్యామియే ఎన్ని రూపాల్లో తిరుగుతూ ఉండటం కనిపిస్తుంది. అందుచేత ఈ కనిపిస్తున్నటువంటి వాళ్ళంతా సివివి యోగంలో వాళ్ళ కాదా అనే పాయింట్ రాదు. ఆయన భజన చేస్తున్నాడు, ఈయన హరికథ చెబుతున్నాడు, ఆయన పురాణం చెబుతున్నాడు, ఈయన త్యాగరాయ కృతులు కచేరీ చేస్తున్నాడు. ఎన్నిట్లోనూ వాడు ఒకటే వింటాడు. కానీ ఈ స్థితిలో ఉన్నటువంటి వాడు ఈ భజనలు, ఈ లొల్లాయి కబుర్లు, ఈ మూఢభక్తి దీంతో ఏమవుతుందంటే అసలు యోగం అంటే ఏమిటో దాన్ని నిగ్గు తెలుసుకోవాలంటాడు ఆ మొదట. అంటే వాడు ఆ పట్టుదలలో ఉన్నవాడు యోగాభ్యాసాన్ని గురించినటువంటి ట్రాష్ తప్ప యోగాభ్యాసంలో లేడు. చూసారా? అందుకనే మార్గం కానీ, సంభాషణం కానీ, అవలంబించటం కానీ, సాధన కానీ అన్నీ మధురంగా ఉండాలి, కానీ టెన్షన్ ఉండకూడదు. ఆ స్థితి వస్తుంది. మధురాధిపతే అఖిలం మధురం. నీ మార్గానికి నా మార్గానికి తేడా గుర్తొచ్చేటువంటి వాడికి మధురంగా ఎందుకు ఉంటుంది? మాకు గుర్తురాదండి. ఎప్పుడు గుర్తురాదు? మీరందరూ మీ మార్గాలు మానేసి నా మార్గంలో పట్టినప్పుడు ఆ స్థితిలో ఉంటాం. ముందు అందరం ప్రతి మతం వాళ్ళని చూద్దాం, జగత్తంతా కూడా ఒకే స్థితికి రావాలంటే నా మతంలో చేరాలి, మిగతా వాళ్ళందరినీ పగలబోయాలి. ప్రతివాడికి అంగీకారమే. ఏది? అందరూ ఒకే మతం కిందికి రావాలి, ఉన్నది ఒకటే భగవంతుడు అని కదా గుద్దుకుంటుంది. నిజంగా ఉన్నది ఒకటే భగవంతుడు నమ్మితే గుద్దుకుంటున్నందుకు తన్నేవాడు లేక వాడు తనటం అనేటువంటిది టైం వేస్ట్ అనుకుని వీళ్ళకి ఓపికన్నంత వరకు గుద్దుకొని ఏం చెప్పి వదిలిపెట్టాడు. వాడేం సామాన్యుడు కాడు, ఆ అంతర్యామి ఉన్నాడే. ఇట్లా అంటూ ఉంటే ఒక్కొక్కరిని పట్టుకుని గుద్దుతాను అని అన్నాడు అనుకోండి, వాడికి టైం వేస్ట్, వీళ్ళని గుద్దుతూ ఉంటుందో సరిపోతుంది. అంచేత వీళ్ళని పరస్పర గురుతుడికి వదిలిపెట్టాడు. మీకు వీపు సాఫ్ అయ్యే వరకు గుద్దుకోండి, ఓపిక ఉన్నంత వరకు గుద్దుకోండి అన్నాడు. ఇది కాదురా మార్గం ఉన్నవాళ్ళు యువతలకు వస్తారు, మిగతా వాళ్ళు గుద్దుకుంటున్న పార్టీ ఎప్పుడూ అక్కడ ఉంటారు.
అంటే జంతువుల్లోంచి మానవుల్లోకి వచ్చిన వాళ్ళు, మానవుల్లోంచి కామక్రోధాల్లోకి వచ్చిన వాళ్ళు, కామక్రోధాల్లోంచి యోగాభ్యాసంలో వచ్చిన వాళ్ళు, యోగాభ్యాసంలో గుద్దుకుంటంలోకి వచ్చిన వాళ్ళు, గుద్దుకుంటంలోంచి ఆత్మజ్ఞానంలోకి వచ్చిన వాళ్ళు, మళ్ళీ కొంతమంది గుద్దుకుంటంలోకి వస్తూ ఉంటారు. రిక్రూట్ అంటే అవి వాళ్ళు ఉంటారు, వీళ్ళు అందరూ ఉంటారు. ఏదో ఒకనాటికి వీళ్ళంతా ఇందులో చేరితే అని ఉండదు. చూసారా? కనుక యోగాభ్యాసం పూర్తి వాడికి ప్రపంచం యొక్క అసలు రంగులు తెలుస్తాయి. తెలిసి వాడు అలా అనుకుంటున్నాడు, వీడు ఇలా అనుకుంటున్నాడు, వీడు ఇలా అనుకుంటున్నాడు అంటే ఇదంతా కలిసి ఆయన సృష్టి అంటే ఇందులోనే అంతర్యామి ఉన్నదని చూస్తాడు. ఆ స్థితి వస్తుంది. అందుకని ఆత్మాభావాన్ని గురించిన భావన కాస్త వినివృత్తి అంటే అబ్జార్బ్ అయిపోతుంది లోపలికి. అంటే వీడికి పాయింట్స్ ఆఫ్ వ్యూ ఉండవు. శైవం కానీ, వైష్ణవం కానీ, శాక్తం కానీ, హిందూ మతం, క్రైస్తవ మతం, బౌద్ధ మతం కానీ, ఆస్తికత్వం నాస్తికత్వం కానీ ఇవేమీ ఉండవు. ఏమండి మీరు ఎవరికి పడితే వాళ్ళకి సహాయం చేస్తూ కూడా నడిచేస్తున్నారు, మీరు నాస్తికుల వారా అని అడిగితే అవును అంటాడు వాడు. అమ్మా మన నాస్తికుడు ఇంకోటి కొత్తగా చేరాడు మన పార్టీలో అని చెప్పి వాడు అనుకుంటాడు. ఇంకోడు ఏమండి మీరు నేను వైష్ణవుడిని అని తెలిసి ఇంత ఆదరంతో సహాయం చేస్తున్నారు, మీరు వైష్ణవ మతం అని అడిగితే అవును అంటాడు. మీరు ఆచార్య గారు అని అడిగితే అవును అంటాడు. మీ పేరు ఏమిటంటే అయ్యంగారు అని చెబుతాడు. ఇంకోటి శాస్త్రి, ఏమండి నా పేరు రామశాస్త్రి అంటారు, విశాఖపట్నంలో ఇంటర్వ్యూ పెడుతున్నాను అంటే దేనికి పెడుతున్నావు? బలానా చోటుకి అంటే బలానా వాడు నాకు తెలుసును నీకు అని లెటర్ ఇచ్చాడు అనుకోండి. మీరు నేను రామశాస్త్రి అనగానే మీరు లెటర్ ఇచ్చారు, మీరు శాస్త్రులు వారు అంటే అవును అంటాడు. అలాగే నేను రెడ్డి అని చెప్పగానే లెటర్ ఇచ్చారు, మీరు రెడ్లా అంటే రెడ్లు అని చెబుతాడు. అందుకని వీడు భావన కాస్త వినివృత్తి అబ్జార్బ్ అయిపోయిందండి అన్నాడు. అది దీనికి సంబంధించినటువంటిది. దీనికి జ్వాల్పూల్ గారు ఇచ్చినటువంటి అనువాదం చూడండి. ఆ తాత్పర్యం రాసుకోండి. విశేష దర్శనము అనబడు ఆత్మదర్శనము లభించిన వానికి దానిని గూర్చిన భావన మాయమైపోవును. అది ముందు ఆ న్యూసెన్స్ ఆగిపోతుంది. ఊరికే గోల నస ఉంది చూడండి, ఆ నస అయిపోతుంది, కామ్గా ఉంటుంది. దీనికి జ్వాల్పూల్ గారు ఇచ్చింది, the state of isolated unity is the reward of the man who can discriminate between the mind stuff and the self, comma, or spiritual man.
Self or spiritual man. ఇది అంటే ఐసోలేటెడ్ యూనిటీ వస్తుంది. దేని నుంచి ఐసోలేట్ అవుతుంది? ప్రపంచంలో అందరూ దీని గురించి తలవమతం అనుకుంటున్నారే భావన, దాని నుంచి ఐసోలేషన్ అయినటువంటి భావం వస్తుంది. కనుక భావానికి సంబంధించిన భావన వెళ్ళిపోతుంది, భావం ఐసోలేట్ అయిపోతుంది, దాంతో యూనిటీ వచ్చేస్తుంది అందరితో. ఎవరెవరైతే వివిధ మార్గాలు అనుకుంటున్నారో వాళ్లతో యూనిటీ వచ్చి వాళ్లలో ఉన్న అంతర్యామిని అనుభవిస్తాడో, వాళ్ళలో ఉన్నటువంటి భేదాలు వీడికి సంబంధం లేవు, వీడికి ఎగ్జిస్ట్ అవ్వవు. ప్రపంచంలో వేర్వేరుగా అనుకుంటున్నటువంటి వాళ్ళ యొక్క వివిధ మార్గాలకి వీడికి ఏమి సంబంధం లేని స్థితి వచ్చి వాళ్ళందరిలో ఉన్నటువంటి అంతర్యామితో సంబంధం వస్తుంది. అంటే వాడే వీడుగా, వీడే వాళ్ళుగా మెలుగుతాడు. దీన్నే ఏకాంత స్థితి అన్నారు. ఇది వచ్చిన వాడినే ఏకాంతి, ఏకాంత ధర్మం గలవాడు. అంటే ఒకడే ఉంటాడు, ఒకడికంటే ఎక్కువ ఉంటారు. ఇంత ఒక 10,000 మందిలో నుంచున్నా ఒకడే ఉంటాడు, కానీ 10,000 మంది ఉంటారు వాడికి. అందుకని ఏకాంత స్థితి, పరమ ఏకాంతి అన్నారు వాడిని. ఇది దీనికి సంబంధించినటువంటిది. తర్వాత 26 సదా వివేకనిమ్నం కైవల్య ప్రాగ్భారం చిత్తం. సదా వివేకనిమ్నం కైవల్య ప్రాగ్భారం చిత్తం. సదా అంటే అప్పుడు, అంటే ఈ పరిస్థితి రాగా పై చెప్పిన సూత్రంలో చెప్పబడిన స్థితి వచ్చేటప్పటికి ఏం జరుగుతుందో చెబుతున్నాడు. ఇందాక చెప్పాను చూడండి, వివేకం అంటే ఏమిటో, దాని వైపుకి నిమ్మనం అంటే పల్లం వస్తుంది అన్నాడు. నీళ్లు పోస్తే ఎటు పెడతాయి? పల్లం వైపు పెడతాయి. తూము అటు ఉంటే పల్లం ఇటు ఉంటుంది విశాఖపట్నంలో ఇలాగా. అందుకని నీళ్లు తూము ద్వారా కాదు బయటకు పోయేది, గుడ్డ ముంచి బయట పిండుకోవాలి. అలా ఉండకుండా తూము వైపు పల్లం ఏర్పడుతుంది. ఇప్పుడు అది చెబుతున్నాడు. విశాఖపట్నంలో ఉన్నటువంటి మేస్త్రులు, కాంట్రాక్టర్లు ఇల్లు కడితే ఏం జరుగుతాయి? తూము ఏమో మెట్ట మీద పెడతాడు, రెండో పక్కన పొలం పెడతాడు. చక్కగా నీళ్ళు లేపి అన్నీ ఓ చోటే చక్కగా వచ్చేట్టు అక్కడ గుడ్డ ముంచి బయట పిండుకునేటుంది. మన జిల్లా మొత్తం మీద అంటే ఏ కాంట్రాక్టర్ అయినా మనం ఎప్పుడో తూము పొలం పెట్టమంటే నవ్వుతాడు, ఏమిటి వీడికి మతి లేదేమిటి, తూము పొలం పెడితే తూములోంచి నీళ్లు పోవా అదేమిటి. వివేక నిమ్నం అంటే వివేకం వైపునకు పల్లము ఏర్పడుతుంది. తర్వాత కైవల్యం అంటే, కైవల్యం అంటే కేవలము ఒకే వస్తువు ఉన్న స్థితి, ఈరోజు చెప్పుకున్నాం. అదే ఆత్మ అను వెలుగు. దాని వైపుకి ప్రాగ్భారం అంటే ముందు బరువు ఒగుట.
ముందు బరువు కలిగినది ప్రాగ్భారం అంటే. చిత్తం, చిత్తము అంటే తాత్పర్యం అంటే ఆ స్థితిలో వివేకము వైపునకు ప్రవహించున్నట్టి స్వభావం ఏర్పడును. అది మొదటి పాయింట్. అంటే ఏది విన్నా వీడు, ఏది చదివినా, ఎవరు మాట్లాడినా, 10 మంది దేవుని గురించి చెప్పుకుంటున్నా, 10 మంది దెబ్బలాడుకుంటున్నా, వీటన్నిటిలోనూ కూడా వివేకం వైపుకే పెడుతుంది. మన సాధనలో మొదట్లో మధ్యలో ఉన్నప్పుడు ఏమవుతుంది, 10 మంది దేవుడి మీద గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మన దేవుడి మీదకి ఎమోషన్లోకి వెళ్ళిపోతాం, దేవుడిని అట్లా వదిలిపెట్టి. 10 మంది దెబ్బలాడుకుంటున్నప్పుడు చాలా నీచ స్థితిలో ఉన్నారు, అజ్ఞాన స్థితిలో ఉన్నారు, వీళ్ళు కుక్కల్లాగా ఉన్నారు, మనం వాళ్ళకంటే దిగజారిపోతాం. కానీ వీడికి వాళ్ళని చూసినా వీళ్ళని చూసినా బ్రాహ్మణే హస్తిని గవిచే గవి హస్తిని శునిచైవ శ్వపాకేషు. ఓ బ్రాహ్మణుని కనిపిస్తే తమలో దైవం ఉన్నాడు, ఎందుకంటే నేను బ్రాహ్మణి కనుక. హరిజనవాడు హరిజనవాడు కలుసుకున్నట్టు బ్రాహ్మడు బ్రాహ్మడు కలుసుకుంటే దైవం ఉన్నాడు. గవి అంటే గోవును చూస్తే గో బ్రాహ్మణేభ్య వీసాలు బ్రాకెట్ పెట్టారు కానీ రెండింటికి జనం. హస్తిని ఏనుగు కనిపిస్తే దాంట్లో కూడా దేవుడు ఉన్నాడు, ఏనుగు రూపంలో దేవుడు వస్తున్నాడు అని గుర్తు. శూని అంటే కుక్క, భగవంతుడు సర్వాంతర్యామి అని కుక్క వస్తూ ఉంది ఛే అనగానే దత్తాత్రేయుల వారి పటం అక్కడ మన ఫోటో మనం పెట్టుకునే ఉంటాం, చూసుకోం గుడి మొహాలం. దత్తాత్రేయుల వారి ఫోటోలో ఏముంటాయి కూడా 3 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కల్ని చూసుకోకుండా ఫోటో కొంటాం మనం, లేదా ఫోటోలో కుక్కలే కదా పర్లేదని, లేదా షిర్డి సాయిబాబాను పక్కన కుక్క బొమ్మ ఉంటుంది. ఏమండి సునిచెయ్యవ స్వపాకేషు, ఆ కుక్కల్ని వండుకు తినేటువంటి వాడు చ వీటన్నిటి యందు కూడా వాడు కనిపిస్తాడు. కనుక వివేక నిమ్నం ఒకటి. తర్వాత కైవల్య ప్రాగ్భారం అయి రాసుకోండి. చిత్తము కైవల్యమనబడు కేవల ఆత్మస్థితి వైపునకు బరువు చూపును. అంటే ఇప్పుడు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇందాక చెప్పుకున్నాం కదా, అసలు మనిషి ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడు అనుకోండి. వాడే ఇదంతాను. ఇది వాడి జ్ఞానం. అంటే వాడు కాదు బుద్ధి, వాడి జ్ఞానం. ఇది వాడి మనస్సు, ఇది వాడి పంచేంద్రియాలు, దానికి కావాల్సిన దేహం. ఇక్కడ ఉన్నాడు అనుకో. వీడు యోగాభ్యాసం అనేటువంటి ఒక దీని మీద నడుస్తున్నాడు,
యాతం ఇది అనుకోండి. వీడు ఇక్కడ నుంచున్నాడు, ఎక్కుతున్నాడు, ఎక్కుతూ దీన్ని భుజాన్ని వేసుకున్నాడు, ఇలా భుజాన్ని వేసుకుని ఎక్కుతున్నాడు. బరువు ఎక్కడుంది? తలకాయ కింద ఉంది. ఇంద్రియాలు, మనస్సు. అంటే వీడికున్న అభిప్రాయాలు యోగాభ్యాసాన్ని గురించి.